ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. వచ్చారు, వెళ్ళారు, వేట మొదలెట్టారు. వేటుకు స్థానిక నా కార్యకర్తల వలన తప్పించుకున్నాను. ఈ మాటలు అంటున్నది ఎవరో కాదు, ప్రకాశం జిల్లాలో అందరి చూపులు చురగొన్న దర్శి నియోజకవర్గం ప్రతిపక్ష పార్టీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఆవేదన. పోలింగ్ సందర్భంగా బొట్లపాలెంలో జరిగిన సంఘటనకు దిగ్భ్రాంతి చెందిన కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి దర్శి మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావుతో కూడి జరిగిన సంఘటనలను వ్యక్తం చేస్తూ అధికార పార్టీ అభ్యర్థి సంబంధిత కుటుంబ సభ్యులు ఈ గ్రామంలోకి వచ్చి వెళ్లడంతో వారి ప్రమేయం మీద జరిగిన ఈ దుశ్శాసన సంఘటనను గుర్తు తెచ్చుకొని స్థానిక వైసీపీ గూండాలు చేస్తున్న మహిళల పట్ల దురాగతాలు తేట తెల్లమవుతున్నాయని ఆమె తీవ్ర స్థాయిలో ప్రత్యర్థులపై మాటల యుద్ధంతో విరుచుకుపడ్డారు. ఈ నేపథ్యంలో సాగిన వారి మాటలతో
దర్శి ప్రజలందరికీ నేను ఒక విన్నపం చేస్తున్నాను. వైసీపీ కార్యకర్తలు ఎన్నో చోట్ల దాడులు చేస్తున్నారు. ఇప్పుడు నేను బొట్లపాలెం దగ్గరకు వచ్చాను. 155, 156 బూత్ దగ్గర నలుగురు ఐదుగురు తలకాయలు పగలగొట్టారు. ఆడవాళ్ళ జుట్టు లాక్కెళ్తున్నారు, జుట్టు పట్టుకొని ఈడ్చుకెళ్తున్నారు. చెవుల దగ్గర అంతా కట్ అయింది. నా మీద కర్ర తీసుకుని వచ్చారు. పోలీసులు వాళ్ళు ఎవ్వరిని ఆపలేదు. కానీ బూచేపల్లి శివ గారు, వెంకాయమ్మ గారు ఎప్పుడైతే వచ్చి వెళ్లారో ఇదంతా స్టార్ట్ అయింది. వాళ్ళు ఒక గొడవని సృష్టించి వాళ్ళు వెళ్ళిపోయారు ఇక్కడ నుంచి. మా ఓటర్లంతా, మన టీడీపీ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు ఓటర్లంతా భయభ్రాంతులకు గురై ఉన్నారని నేను మద్దతు పలుకుతాను, నేను ఉంటాను, ధైర్యంగా ఓటేయండి అని వెళ్తే ఇప్పుడు పోలీసు నన్ను ఆపడానికి వస్తున్నారు. నా ఎదురుగా ఇక్కడ దాకా కర్ర తీసుకుని ఒక అతను వస్తే ఆపారు మన వాళ్ళు. పక్క నుంచి ఒక మహిళా డాక్టర్ అని చూడకుండా బూతులు తిడుతూ వెళ్తున్నారు. మీరు నర్సరావుపేట ఇక్కడ ఏం పని అని నేను చెప్పలేను, అలాంటి పదాలు మాట్లాడుతున్నారు. ఆఖరికి ఆడవాళ్ళు కూడా మీదకొచ్చి మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? వాళ్ళు బూచేపల్లి శివ గారు, వెంకాయమ్మ గారు వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ గాని జనసేన వాళ్ళు కానీ ఎట్లా కోఆపరేట్ చేశారు? కామ్గా ఉన్నారు వాళ్ళు వచ్చి చూసి వెళ్ళిపోయినప్పుడు. కానీ నేను వచ్చినప్పుడు వాళ్ళు ఎంత న్యూసెన్స్ క్రియేట్ చేశారంటే మీద మీదకు వస్తున్నారు. ఒక ఫీమేల్ అని కూడా చూడకుండా పోలీస్ ఆపలేకపోయారు. పైగా వాళ్ళు పోలీస్ కూడా మమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నారు, ప్లీజ్ ఇక్కడ నుండి వెళ్ళండి అని. మా వాళ్ళకి నేను అండగా ఉంటాను, దెబ్బలు తగిలినాయి అంటే మమ్మల్ని వెళ్ళిపోమంటున్నారు. రక్తం వచ్చేలా కొట్టారు. ఒక అతను కత్తి తీసుకొని వచ్చాడు. అప్పుడు వచ్చారు పోలీస్ 10 మంది ఆపడానికి. కత్తులు తీసుకొని వచ్చే రాజకీయాలు ఎంతవరకు సహిస్తాం? నా మీద విమర్శలు చేశారు, మహిళ అని చూడకుండా. ప్రాక్టీస్ చేసుకుని డాక్టర్ గా చేస్తే విమర్శించారు. కుటుంబ సభ్యుల మీద ప్రెస్ మీట్లు పెట్టారు. వాళ్ళేమో వాళ్ళ నాన్న సమాధుల దగ్గర పడుకొని ఏడుస్తుంటారు.
నేను ఒక ఆడపిల్లని, మా నాన్న లేడు, నాకు బాధ ఉంటే ఇంట్లో కూర్చొని నేర్చుకుంటాను, బయటకు వచ్చి ఏడవట్లేదు. ఇప్పుడు చూస్తే వైసీపీ వాళ్ళు వచ్చి దాడులు చేస్తున్నారు. వీటన్నిటికి నేను అందరికి ఒకటే చెప్తున్నాను, ధైర్యంగా ఓటేయండి. నేనున్నాను మీ అందరికీ, నా మొహం చూసి ఓటేయండి. వాళ్ళ వాటికి మాత్రం భయపడొద్దు. వాళ్ళందరికీ మనం ఇవాళ సమాధానం చెప్తున్నాము. చాలా ఇబ్బంది పెడుతున్నారు నన్ను, మిమ్మల్ని. అందరూ ధైర్యంగా ఉండండి.
ముండ్లమూరు మండలం పసుపుగల్లు బిఎల్ఓకు చెందిన ఓ ఉద్యోగి తన ఓటు హక్కును వినియోగించుకునేందుకు వచ్చిన సందర్భంగా తన అభిమానినైన అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి మీద దాడి జరుగుతున్న సంఘటనను చూసి తాను అడ్డుగా నిలవడంతో సంబంధిత దాడి తనపై జరిగిందని బాధిత వ్యక్తి ఆందోళన వ్యక్తం చేశారు.
చేయడానికి వెళ్తే ఆడ అంజిరెడ్డి అనే ఒక అతను నన్ను గాయపరిచాడు. ఇలాగ ప్రతి ఒక్కరిని బెదిరిస్తూ ఇబ్బంది పెడుతున్నాడు. ఇదంతా రౌడీ రాజ్యంగా ఉంది. పోలీసులు గట్టిగా యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాను. నేను ఆల్రెడీ గ్రామ సచివాలయంలో బిఎల్ఓగా చేస్తున్నాను పసుపుగల్లు గ్రామంలో. ఆ బిఎల్ఓ నుండి నేను రిలీవ్ అయిన తర్వాత వేరే మెటర్నిటీ లీవ్ తీసుకున్న అమ్మాయి జాయిన్ అయింది. ఆ తర్వాత ఈఆర్ఓ సార్ గారి నెంబర్ నా దగ్గర ఉంటే నిన్న రాత్రి ఈఆర్ఓ సార్ గారికి చెప్పాను, మా ఊర్లో అల్లర్లు జరుగుతున్నాయి, ఎవరన్నా వెళ్తున్నా వస్తున్నా గొడవలు జరుగుతున్నాయి, రక్షణ ఎక్కువ కల్పించాలి సార్ అని చెప్తే నేను డిఎస్పీ గారికి చెప్తానని ఈఆర్ఓ సార్ చెప్పారు. నేను చెప్పిన విషయం వాళ్ళు ఎలా తెలుసుకున్నారో తెలుసుకొని నేను ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు నన్ను కావాలని టార్గెట్ చేసి ఈ విధంగా నన్ను కొట్టారు, నన్ను గాయపరిచారు. ఎవరినైనా ఏదైనా చేసేటట్టుగా తయారై ఉన్నారు. బొట్లపాలెంలో రిగ్గింగ్ చేయాలని చూస్తున్నారు. అక్కడ బ్యాలెట్ బాక్సులు కూడా పగలగొట్టారంట. పోయినసారి 2019లో ఎలక్షన్ డ్యూటీ చేశాను నేను. ఈసారి నేను మామూలుగా గ్రామంలోనే ఉండి ఓటు వేసుకుందామని, నా ఓటు హక్కును వినియోగించుకుందామని నేను వెళ్తే ఈరోజు నాకు ఈ రకంగా చేశారు, గాయపరిచారు.
బాగా తగలకాయ పగిలింది. నీ మీద దాడి చేసిన వాళ్ళ పేర్లు చెప్పగలరా?
ఇంకా నా మీద దాడి చేసిన వాళ్ళ పేర్లు నాకు కొంచెం మైకంగా ఉండి వాళ్ళ పేర్లు గుర్తులేదు. ఒక్కొక్క పేర్లు నాకు తెలియజేయండి.
వెనక మాలకు వచ్చి కొడుతుంది.
నేను.